ఎన్నికల హామీ పెన్షన్ అందజేయాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగులకు 4,000 నుంచి 6,000 రూపాయలు, అలాగే వృద్ధులు వితంతువులకు ఇతర పెన్షన్దారులకు 2,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పెంచుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇవ్వటం జరిగింది అంటూ 22 నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు పెన్షన్లు పెంచలేదు అంటూ ఈ పెన్షన్ ద్వారా వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు, ఇతర పెన్షన్దారులకు సరిపోవటం లేదని, నిత్యావసర సరుకుల ధరలు పెరగడంతో ప్రభుత్వం ఇస్తున్న పెన్షన్ డబ్బుల వల్ల నిత్యావసర వస్తువులు కొనుగోలు చేయాలంటే సమస్యగా ఉందని, మా కుటుంబాలకు ఇబ్బందిగా ఉందంటూ మాకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం మాకు పెన్షన్లు పెంచాలని డిమాండ్ చేశారు.
గారి నాయకత్వం, వికలాంగుల ఐక్యత, బిహెచ్పిఎస్ ఐక్యత, బిహెచ్పిఎస్ ఐక్యత. పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఈ పోరాటం, మరి ఈ పోరాటం వృధా కాదని చెప్పి మేము ఆశిస్తున్నాము. మరి బీడీ కార్మికులు, నేత కార్మికులు, చేనేత కార్మికులకు 2000 ఇస్తా అన్న పెన్షను మరి 4000 ఇవ్వాలి. వికలాంగులు 4000 ఇస్తా అనే పెన్షను మరి 6000 ఇవ్వడానికి కోసమై మేము పోరాటం చేస్తున్నాము. మరి ఎలక్షన్ ముందు కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మరి 2000 వాళ్ళకు 4000, 4000 వాళ్ళకు 6000 ఇస్తా అని చెప్పి అప్పుడు ఎలక్షన్కు ముందు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇంకా కూడా మరి 2 నెలలు అవుతుంది, ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు కూడా 2 సంవత్సరాలు అవుతుంది దాదాపుగా. మరి ఇంతవరకు కూడా వికలాంగుల పట్ల దయ లేదు, బీడీ కార్మికులు, చేనేత కార్మికుల పట్ల దయ లేదు. ఇప్పుడన్నా దయచేసి మరి మాయందు దయతలంచి మరి 2000 వాళ్ళకు 4000, 4000 వాళ్ళకు 6000 ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటారని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇవ్వకపోతే మాత్రము ఇప్పుడు స్టేట్ లెవెల్లో కలెక్టర్ ముట్టడి జరిగింది, అదేవిధంగా తహసీల్దారు ఆఫీసు చుట్టూ ముట్టడి జరిగింది. ఆ తర్వాత కూడా స్పందన లేకపోతే మరి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు పెరేడ్ గ్రౌండ్లో మరి మీటింగ్ కూడా మేము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.